ఉన్నారు. ఒక గంట వాక్యం వినాలంటే టీవీ సీరియల్ పోద్ది ముఖానికి. ఒక గంట వాక్యం వినాలంటే సినిమా పోతుంది. దేవుడికి సమయం ఇచ్చే ప్రజలు లేరు ఈరోజు. ఎంతసేపు బిజీ బిజీ బిజీ, సినిమా షికార్లు, ఆ పార్కులు, ఆ అల్లరితో కూడిన ఆటపాటలు, లోకము చెత్త చెదరాలు తప్ప అయ్యో దేవుడికి నా మనసునిచ్చి నా బ్రతుకును మార్చుకుందామే, నా జీవితాన్ని కట్టుకుందాం అనేవాళ్ళు లేడు ఈరోజు.
Amen.
ఎవడు కూడా దేవుడి మాట వినే పరిస్థితుల్లో లేరు.
Amen.
చాలా దీనమైన స్థితిలోకి ప్రజలు మారిపోయారు.
Amen. Amen.
దేవుడికి స్తోత్రం కలుగును గాక. అయితే దేవుడు సరైన మార్గంలో పెట్టడానికి, ఒక సరైన మార్గంలో తీసుకురావడానికి దేవుడు ఆ కాలంలో ఒక ప్రవక్తను పంపించాడు. అక్కడ నపుంసకుడు త్రోవ తప్పి తిరుగుతున్నప్పుడు, ఓ నపుంసకుడు త్రోవ తప్పు తిరుగుతున్నప్పుడు అతను సరైన త్రోవలో నడిపించడానికి ఫిలిప్పును పంపించినట్లుగానే ఇక్కడ నోవాహు కాలములో ఆ త్రోవ తప్పిన ప్రజలను త్రోవలో పెట్టడానికి దేవుడు ఒక ప్రవక్తను పంపించాడు.
Amen.
దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? ఎంతమంది గ్రహిస్తున్నారు సోదరి సోదరులారా? ఫిలిప్పును పంపించాడా త్రోవ తప్పిన వారిని త్రోవలోకి మార్గంలో నడిపించడానికి? ఈ ఈ యొక్క చెడిపోయిన తరములో, ఈ చెడిపోయిన లోకములో స్త్రీలు చెడిపోయారంట, పురుషులు చెడిపోయారంట.
Amen.
స్త్రీలు చెడిపోయారు, పురుషులు చెడిపోయారు. ఈరోజు చూడండి ఎంత భయంకరమైన స్థితిలో ఉందో. స్త్రీ పురుషుడు వేషం వేసుకుంటుంది, పురుషుడేమో స్త్రీ వేషం వేసుకుంటాడు, పురుషుడేమో స్త్రీలా మారుతున్నాడు. అవునా? ఎంత దౌర్భాగ్యమైన కాలంలో మనం బ్రతుకుతున్నాం తెలుసండి. అయ్యో, ఎలాంటి దుష్టయుగంలో బైబిల్ ఏం చెప్తుందని ఆలోచించే ప్రజలు ఇక్కడ. ఇలా ఉంటే దేవుడు ఏం చేయబోతున్నాడు ఆలోచించే ప్రజలు ఉన్నారు ఇక్కడ. ఆమేన్,
Amen.
హల్లెలూయా.
Hallelujah.
విచ్చలవిడి బ్రతుకులు బ్రతుకుతున్నారయ్యా.
Amen.
లోకం భయంకరంగా చెడిపోయింది. చెడిపోయిన పరిస్థితుల్లో దేవుడు ఏం చేయబోతున్నాడు? వాళ్ళ హృదయం ఎలా ఉంది? గర్విష్ఠులుగా ఉన్నారు, దుర్మార్గులుగా ఉన్నారు, ఎవరికి ఇష్టానుసారమైన బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు. చెడిపోయింది మొత్తం ప్రపంచం అంతా చెడిపోయింది నోవహు కాలంలో. సేమ్ ఈ రోజు కూడా నోవహు దినాల్లో జరిగినట్లుగానే ఈరోజు జరుగుతుంది.
Amen. Hallelujah.
లూకాసువార్తలో లోకా రాస్తున్నాడు, జనులు తినుచు త్రాగుచు. ఆ నోవహు దినాల్లో కండిషన్ ఏంటంటే తినడం, త్రాగడం. అదే పరిస్థితి ఈరోజు ఏం జరుగుతుంది? రెస్టారెంట్కి పోవడం, ఓ పొట్లం తెచ్చుకోవడం, ఎదర వాడేసుకోవడం, చిన్న బీరు బాటిల్ తెచ్చుకోవడం, కిక్కించేయడమే. ఏ ఫంక్షన్కి వెళ్తే తిండి, త్రాగుడు, కక్క మొక్క లేకపోతే, మందులు లేకపోతే ఈరోజు గడవట్లేదు. ఇంట్లో ఓ పిల్లలు తింటున్నారా తింటలేదని ఆలోచించే పరిస్థితులు కూడా లేవండి.
నవ్వుకోవడం కాదు, ఎంత దౌర్భాగ్యంగా మారిపోయిందో ప్రపంచం చూడండి. బైబిల్ చెప్పాడు, జనులు తినుచు త్రాగుచు. అందుకే మూల మూల కూడా రెస్టారెంట్లే. ఎన్ని రెస్టారెంట్లు పెట్టినా తినేస్తున్నారు ఫుడ్.
Yes, sir.
ఎన్ని రెస్టారెంట్లు పెట్టినా ఉండి ఇక్కడ మొదలుకొని ఇక్కడికి ఒక ఇరవై రెస్టారెంట్లు ఉంటాయి. వాడు ఫలాలు బేసిన్ బేసిన్లు వేస్తాడు, ఒక రెండు మూడు గంటల్లో ఖాళీ అయిపోతుంది. ఎక్కడ తినేస్తున్నారు? కొంపలో తినేవాళ్ళు అంటారు వీళ్ళు, తినరు. తినడము ఏదో మూలకు పోవడం, గట్టుకడకు పోవడము, అందులో కప్ప వచ్చి అందులో పడుతుందో, పురుగులు వచ్చి అందులో పడుతున్నాయో, వీళ్ళకి తేల ఆ తాగిన మహికములు అదంతా ఎక్కించమే. ఆ చికెన్ ముక్కలో కప్ప కొట్టుకుపోతుంది. తిండి బైబిల్ చెప్తుంది అలాగా. ఆ కాలంలో అలాగే ఏడ్చారండి దరిద్రులు. ఇప్పుడు అలాగే ఉన్నారు మనం మన మధ్యలో. ఏటు కొట్టుకుపోతారు, ఇంటికాడ చక్కగా కూర్చుని అన్నం తినరు, మానేశారు. కూరగాయల భోజనం తినడం మానేశారు. అవునా కదా? తినడం త్రాగడం అంతే, రెండే. ఆమేన్. పెళ్ళికి రమ్మని శుభ.